ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి మా ఊర్లో శివాలయం కొత్తగా కట్టారనమాట. సో ఇది ముందు రోజు అనమాట. విగ్రహాలన్నీ ఊరేగిస్తారు కదా, అదే ప్రతిష్ఠ చేసే విగ్రహాలన్నీ శివాలయం అన్నమాట కట్టింది. సో శివలింగము, నాగప్రతిష్టలు, నవగ్రహాల ప్రతిమలు, వినాయకుడి ప్రతిమ అవన్నీ ఊరేగింపుగా వచ్చాయన్నమాట. నైట్ నెక్స్ట్ డే అన్నమాట అవి ప్రతిష్ఠించే రోజు ధ్వజస్తంభం కూడా లేపారు. సో మా ఊళ్ళో అంగరంగ వైభవంగా చేశారనమాటగా. మా ఊళ్ళో అసలు శివాలయమే లేదు. సో ఫస్ట్ శివాలయానికి ధ్వజస్తంభం లేపడం అన్నమాట. ధ్వజస్తంభం లేపారు. సో ఆ ఊరు మొత్తం పండగ జరుపుకున్నట్టు జరుపుకున్నారు. అంగరంగ వైభవంగా చేసుకున్నాం అన్నమాట. ఆడపిల్లల్ని పిలుచుకోవడము, వాళ్ళకి పసుపు బొట్లు ఇవ్వడము, చుట్టాలని పిలుచుకోవడము అవన్నీ చేశారు. మా ఇంటి దగ్గరే ఆగింది ఇది. సో డీజే అన్నమాట, సాంగ్స్ పెట్టారని ఇంకా వాయిస్ తీసేసాను.
హలో హలో, మన గ్రామంలో వేంచేయబోతున్నటువంటి ప్రతిష్ఠ కాబోతున్నటువంటి శ్రీ ఓంకారేశ్వర స్వామి వారి యొక్క మూలబింబ ఉత్సవ విగ్రహ నవగ్రహ అలానే జీవధ్వజ విమాన శిఖర సహితంగా చక్కగా ఈరోజు గ్రామోత్సవం జరుగుతుంది. కాబట్టి మరలా ప్రతిష్ఠ అయిన తర్వాత ఆ యొక్క ధ్రువమూర్తులు అంటే రాతితో ఉన్న విగ్రహాలు ఏవి కూడా బయటికి రావు. కేవలం ఆ యొక్క ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఊరేగింపుగా వస్తాయి ఇక మీద. కాబట్టి ప్రతిష్ఠ సమయంలో అందరూ చూసేటువంటి అవకాశం దక్కకపోయినా చక్కగా ఇప్పుడే దర్శనం చేసుకొని చక్కగా స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాలి. అలానే
మాత్రం మా ఇంటికి అటు నుంచి ఓపెన్ అయ్యి అటు వెళ్ళిపోయింది. ఇంకా చివరి వరకు వెళ్ళింది అనమాట. చివరి వాళ్ళందరూ ఆరతిస్తారు కదా, చివరి ఇంటి దాకా వెళ్ళింది. సో దానిలో వాళ్ళు ఆరతిస్తారు. నేను వచ్చి ఇక్కడ మా ఇంటి ముందు వచ్చేవారికి నేను హారతిసుకోవడానికి రెడీగా అన్నీ పెట్టుకున్నాను. వీడియో కూడా ఇక్కడ సెట్ పెట్టుకున్నారనమాట. అక్కడ డ్రమ్ ఉంది మాదే. సో గిన్నె పెట్టి సెట్ చేశాను. అక్కడ మా వాళ్ళు కూడా చేస్తున్నారు కదా. సో నేనైతే అన్నీ తీసుకున్నాను. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, జాకెట్ ముక్కలు, గాజులు, తాంబూలం, అమ్మవారికి తాంబూలము, సో జాకెట్ ముక్క, పసుపు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలము ఇంకా అన్నీ తీసుకొని రెడీగా ఉన్నాను వాళ్ళు వచ్చే వరకు. ఇంకా అక్కడ ముందు ముందు వాళ్ళందరూ వాళ్ళు వారిని పోసి వారు పోసి హారతిస్తున్నారు కదా, సో అదనమాట. నా దగ్గరికి వచ్చేసరికి చూడండి మీరు. సో వాళ్ళు ముందు వెళ్తున్నారు కదా, ఇంకా వస్తున్నారు. నేను కూడా ఇచ్చి హారతి తీసుకున్నాను. మీరు చూస్తూ ఉండండి, నేను కూడా హారతి ఇచ్చాను. చూసారా, వారు పోస్తున్నారు మా బాబాయి. అందరి ఇంటికి వారు పోసి ఇస్తున్నారు. కొబ్బరికాయ మాత్రం దిష్టి తీస్తారనమాట విగ్రహాలకి. బండికి దిష్టి తీసి ఇంకా కొడతారు, కింద కొడతారు. అదిగోండి నేను వస్తున్నాను, చూసారా, హారతి తీసుకొని వస్తున్నాను. సో ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. మీకు దగ్గరగా చూపిస్తాను. తర్వాత మా పిన్ని గారు వాళ్ళు కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇచ్చారు. నేను ఇంకా హారతి తీసుకొని లోపలికి వెళ్ళి పెట్టేసి వచ్చేంతవరకు వీడియో కంటిన్యూ అయ్యిందన్నమాట. మీకు లైటింగ్ ఎఫెక్ట్ వల్ల అక్కడ విగ్రహాలు కనిపించలేదు, నాకు కూడా అసలు క్లియర్గా కనిపించలేదు, చిన్నగా ఉంటాయి కదా. ఇంకా అదనమాట సంగతి. నెక్స్ట్ డే మాత్రం చాలా అంగరంగ వైభవంగా చేశారు, బాగా ఉంది. మీరే చూడండి, మా ఊర్లో అయితే ఇలా చేసుకున్నాము ఊరు మొత్తం. చూసారా, ఇంక బయలుదేరుతున్నారు అన్నమాట. హారతి ఇచ్చారు కదా, సో వెళ్ళిపోయింది.
సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజ్యబాధాది సర్వ ఉపద్రవ శాంతిరస్తు.
ఇదే అన్నమాట ధ్వజస్తంభం లేపుతున్నారని చెప్పాను కదా, ధ్వజస్తంభం లేపుతున్నారని చెప్పారు కదా, దాని వచ్చింది కింద పెట్టుంది, కొబ్బరికాయలు కొట్టారు. ధ్వజస్తంభం పెట్టే కాడ వెండి బంగారము నవరత్నాలు అవన్నీ వేస్తున్నారు, పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నారు అదే పెట్టే కాడ. సో చూసారా, జనాలు వచ్చారు, బాగా వచ్చారు. నేనంటే కొంచెం దూరంగా ఉండి వీడియో తీసుకున్నాను, అంత క్లియర్గా లేదనుకోండి. ఇక్కడ కొద్దిసేపు అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూశారు కదా, దాంతో లేపుతున్నారనమాట.
చూడండి, అది దాంతో లేపుతున్నారు. అది రాతి ధ్వజస్తంభం అన్నమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ అయినా ఎక్కడైనా రాతి ధ్వజస్తంభాలే చేస్తున్నారు. పైన మళ్ళీ ఇది కలసమో ఏదో సంథింగ్ ఏదో పెడతారు. చూస్తూ ఉండండి ఎలా లేస్తుందో. అదిగోండి లేస్తుంది చూడండి. ఎంతమంది ఉండి సెట్ చేసి పెట్టుకున్న తాళ్ళు పట్టుకొని చాలా జాగ్రత్తగా పెట్టారనమాట. చాలా జాగ్రత్తగా, కష్టం కదా, దాంతో చేసి పెట్టారు. అందరు క్లాప్స్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ లేపేశారనమాట. అక్కడ స్థాపించిన దగ్గర పెట్టారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఏకంగా ఒక్కటి కూడా కాదు.
ఇంకా లాస్ట్కి ఇక్కడ నాగప్రతిష్ఠలు ఉన్నాయి కదా, వాటికి సిమెంట్ పెట్టి కడుతున్నారు అనమాట. సో ఇదండి మా ఊర్లో శివాలయం నిర్మించిన ధ్వజస్తంభం వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఊరు చూసారా, ఇలా ఉన్నాయి కదా.